విజయనగరం జిల్లా టిడిపి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు రాజాం కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు.
విజయనగరం జిల్లా టిడిపి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు రాజాం కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. సీఎం చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పేర్ని నాని మాటలను తీవ్రంగా ఖండించిన ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు. పేర్ని నాని ఒక ఎక్స్ మినిస్టర్ అయ్యుండి సీఎం చంద్రబాబు నాయుడుపై చేసినటువంటి వ్యాఖ్యలు సభ్య సమాజం కూడా హర్షించదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ చేస్తున్న దుశ్చర్యలు అన్నీ ప్రజలు చూస్తున్నారని, కుల మతాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ విద్వేషాలు సృష్టిస్తున్నారని, అటువంటి వ్యాఖ్యలు వైఎస్ఆర్సీపీ పార్టీకి తగదని అన్నారు. మామిడి పళ్ళు కొని ట్రాక్టర్లతో రోడ్డు మీద పారబోసి రైతుకు గిట్టుబాటు ధర రాలేదని అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని, రైతుకు గిట్టుబాటు ధర ఈ ప్రభుత్వం అన్ని పంటలకు ఇస్తుంది కాబట్టే రైతులు తమ పక్షాన ఉన్నారని తెలియజేశారు. అధికారం లేక భరించలేనటువంటి, బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో అధికారమే పరమావధిగా భావించి కుట్రలు చేస్తున్నారని అన్నారు.
మరి అలాంటి వ్యక్తి అంత తీవ్రమైనటువంటి భాషను వాడటం అనేది సభ్య సమాజం కూడా హర్షించదు. ఎందుకు ఆ భాష మాట్లాడాడు ఆయన, ఎప్పుడూ లేనిది అనేటటువంటిది మరి ఒక చర్చ ఉంది. జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ అధికారం లేక భరించలేనటువంటి, బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో అధికారమే పరమావధిగా భావించే వ్యక్తులుగా కుట్రలు చేస్తున్నారేమో, చేస్తున్నారు అనేటటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏ విధంగా అయినా అధికారం చేజిక్కించుకోవాలి అనేటటువంటి రాక్షస మనస్తత్వం ప్రతి వాళ్ళ నూరు పోసి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ ఇలా ప్రతి వాళ్ళని ఒక ఉన్మాది కింద తయారు చేసి అసందర్భ ప్రేలాపనలు పెట్టి కుట్రలు చేయాలనేటటువంటిది తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి పేర్ని మా నాని వాడినటువంటి భాషని మరొక్కసారి నేను తీవ్రంగా ఖండిస్తూ ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి కుట్రలో వీళ్ళందరూ భాగస్వాములు అవుతున్నారు. ఎక్కడికక్కడ ప్రతి జిల్లా నుంచి కూడా బయలుదేరుతున్నారు. ఏం మన బొత్స సత్యనారాయణ గారు ఒక పది రోజుల క్రితం మాట్లాడుతూ ఉత్తరాంధ్రకు అన్యాయం జరిగిపోతుంది తెలుగుదేశం పార్టీలో. పదిహేను సంవత్సరాలు కంటిన్యూస్ మంత్రిగా ఉన్నారండి మీరు, మర్చిపోతున్నారా? పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారండి మీరు.
జగన్మోహన్ రెడ్డి దగ్గర అందరినీ రెండున్నర సంవత్సరాలకు తీస్తే ఐదు సంవత్సరాలు మంత్రిగా మీరు కంటిన్యూ అయ్యారండి. ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారండి. ఐదేళ్ల అధికారంలో ఉత్తరాంధ్ర ఎక్కడ కనబడలేదా? బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్రకు అన్యాయం అయిపోతుంది అంటున్నాడు ఆయన. అభివృద్ధి కనబడదు, లేదు లేదనే చెప్తుంటారు. అలాంటి తీవ్రవాదంలోకి నెట్టేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు గమనిస్తారని, గమనించాలని వీళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. సమయం వచ్చినప్పుడు ప్రజలు చూపిస్తారు, అవసరమైతే ఖండిస్తారు, దండిస్తారు కూడా. దండించారు వాళ్ళు. దండించినందుకైనా కొంచెం ఒక బాధ్యతాయుతమైనటువంటి అపోజిషన్ కింద ప్రవర్తించండి. మామిడి పండు కొనడం లేదు, కొనడం లేదు. గవర్నమెంట్ నాలుగు రూపాయలు ఇచ్చింది కదా కేజీకి, యాక్ట్ చేశారు కదా. మరి అదే మామిడి పళ్ళది రెండేళ్ల క్రితం నువ్వేం చేసావు అధికారంలో ఉన్నప్పుడు? అదే మామిడి రైతుల కోసం బయటకు వస్తే ట్రాక్టర్లు పోలీస్ స్టేషన్లో పెట్టించారు, మాట్లాడిన నాయకులు పోలీస్ స్టేషన్లో పెట్టించి తప్పుడు కేసులు పెట్టారు. మరి ఉద్యోగులు కానీ సామాన్య ప్రజలు కానీ వాక్ స్వాతంత్రం ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో ఉందా? వాక్ స్వాతంత్ర్యం కనీసం. మీరు ఇప్పుడు కాయలు కొంటున్నారు, రోడ్డు మీద పారబోస్తున్నారు, ట్రాక్టర్లతో మట్టిస్తున్నారు, మీటింగ్లు అంటున్నారు, మీటింగ్లకి అసాంఘిక శక్తులు తీసుకొస్తున్నారు. అక్కడ దర్శిలోనైతే ఆడవాళ్ళనే కొట్టారు.